హలో, నేను మీ cs rao. ఒక చెడు మరొక మంచికి అంటూ ఉంటారు. ఒక డోర్ క్లోజ్ చేస్తే మరొక డోర్ ఓపెన్ అవుతుంది అని చెప్పి ఆధ్యాత్మికవేత్తలు చెప్తూ ఉంటారు. ఇప్పుడు అమెరికాలో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయం హెచ్ వన్ బి వీసాల మీద చాలామందిని గందరగోళపరిచింది. కానీ గత రెండేళ్లుగా జాబ్స్ పోయి ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళకి ఇది ఒక బంపర్ ఆఫర్గా ఇప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే హెచ్ వన్ బి వీసాల్లో కొత్త వాళ్ళకి మాత్రమే లక్ష డాలర్లు పే చేయాలి ఫీజు రూపంలో అని చెప్పి నిర్ణయించారు. అంతే తప్ప ఎగ్జిస్టింగ్ హెచ్ వన్ బి వీసాలు వాళ్ళకి ఎలాంటి ఫీజులు చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పి క్లారిటీ ఇచ్చారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు కానీ లేదా రెండు వేల ఇరవై ఐదు ఈ త్రైమాసికంలో కానీ జాబ్స్ పోయినటువంటి వాళ్ళు గత ఏడాది దాదాపు లక్ష నలభై వేల మంది ఉన్నారని చెప్పేసి లెక్క తెలుస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం దాదాపు లక్ష ఇరవై ఐదు వేల మంది ఉన్నారని లెక్క తెలుస్తుంది. వెరసి రెండు లక్షల యాభై వేల మంది రోడ్డును పడ్డారు. ఆయా కంపెనీలు తీసేశాయి, కేవలం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, అంత అవసరం లేదు అనేటువంటి ఉద్దేశంతో. కానీ ఇప్పుడు వాళ్ళకి ఫోన్లు చేసి మీరు రండి, మీకు H one B visa status ఎలా ఉంది అని కనుక్కొని H one B visa status లైవ్లో ఉంటే కనుక మీరు రండి, మళ్ళీ వచ్చి రీజాయిన్ కమ్మని చెప్పి అమెరికా కంపెనీలు ఫోన్లు చేసి మన వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నారు, ఆఫర్ ఇస్తున్నారని చెప్పి ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి న్యూస్. సో ట్రంప్ చేసినటువంటి స్టేట్మెంటు జాబ్స్ పోయినటువంటి వాళ్ళకి కొత్త అవకాశాలని మళ్ళీ తిరిగి ఇస్తుంది అని చెప్పి తాజాగా వస్తున్నటువంటి అప్డేట్ అమెరికా నుంచి. మరి అసలు హెచ్ వన్ బి వీసాల మీద ఎందుకు రిస్ట్రిక్షన్ పెట్టారు ట్రంప్? ఆ హెచ్ వన్ బి వీసాల్లో మన వాళ్ళ షేర్ ఎంత? హెచ్ వన్ బి వీసాల మీ మీద కొత్త కొత్తగా హెచ్ వన్ బి వీసాలు తీసుకున్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా లక్ష డాలర్లు చెల్లించాల్సిందే అని చెప్పి ఫీజు రూపంలో ఎందుకు ఆయన చెప్తున్నారు అని అంటే దానికి రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటి అనేది నేను క్లియర్గా డేటా వైజ్ చెప్తాను. నేను ఈ డేటా చూస్తే కనుక ఖచ్చితంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయంలో బహుశా పెద్ద తప్పేం లేదేమో అనేటువంటి భావన కలుగక మానదు. ఇది data. Company wise H one B visa వేశారు. ఏ కంపెనీ ఎన్ని హెచ్ వన్ బి వీసాలు వేసిందని అంటే ఇక్కడ చూస్తే అమెజాన్ పదివేల నలభై నాలుగు హెచ్ వన్ బి వీసాలు కలిగి ఉంది. టీసీఎస్ ఐదు వేల ఐదు వందల ఐదు, మైక్రోసాఫ్ట్ ఐదు వేల నూట ఎనభై తొమ్మిది, మెటా ఐదు వేల నూట ఇరవై మూడు, యాపిల్ నాలుగు వేల రెండు వందల రెండు, గూగుల్ నాలుగు వేల నూట ఎనభై ఒకటి, కాగ్నిజెంట్ రెండు వేల నాలుగు వందల తొంభై మూడు, జేపీ మోర్గాన్ రెండు వేల నాలుగు వందల నలభై, వాల్మార్ట్ రెండు వేల మూడు వందల తొంభై, అలాగే డెలాయిట్ రెండు వేల మూడు వందల యాభై మూడు. ఇది ఇంతమందికి హెచ్ వన్ బి వీసాలు వేశారు మన వాళ్ళకి ఈ కంపెనీలు. సో ఈ డేటాను చూసిన తర్వాత లోకల్గా ఉండేటువంటి వాళ్ళకి ఇంతమందికి జాబ్స్ అవకాశం కోల్పోతారు అనేటువంటి ఒపీనియన్కి అమెరికా ప్రభుత్వం వచ్చింది. అందుకే ఎన్నికలకు ముందు ట్రంప్ ఇచ్చినటువంటి హామీ మేరకు America first, make America great again, ఇది ఆయన చెప్పినటువంటి నినాదం. ఆ నినాదం మేరకు ఈ కంపెనీలను కట్టడి చేయడానికి ఇప్పుడు హెచ్ వన్ బి కొత్త వాళ్ళకి లక్ష డాలర్లు అనేది పెట్టారు. సో ఇన్ని వీసాల వాళ్ళకి, వీళ్ళలో హెచ్ వన్ బి వీసా ఉన్నటువంటి వాళ్ళని కూడా ఈ మల్టీనేషనల్ కంపెనీలు లేదంటే అమెరికా బేస్డ్ కంపెనీలు చాలామందికి ఉద్యోగాలు ఈ మధ్యకాలంలో తీసేశారు. వాళ్ళని మళ్ళా తిరిగి రమ్మని చెప్పి ఇప్పుడు మళ్ళీ ఈ కంపెనీలే కాల్ చేస్తున్నాయి అనేది లేటెస్ట్ అప్డేట్. ఎందుకంటే హెచ్ వన్ బి వీసా ఉన్నటువంటి వాళ్ళని తీసుకుంటే కనుక లక్ష డాలర్లు కంపెనీలు పే చేయాల్సిన అవసరం లేదు, కొత్త వాళ్ళకైతే పే చేయాలి. ఆ తలనొప్పి ఎందుకు, ఉన్న వాళ్ళనే తీసుకుంటే పోద్దు కదా అని చెప్పి మళ్ళీ వాళ్ళనే కాల్ చేసి రమ్మని చెప్తున్నారు అని చెప్పి తెలుస్తూ ఉంది అమెరికా నుంచి. అది లేటెస్ట్ అప్డేట్. ఇక హెచ్ వన్ బి వీసాల్లో టాప్లో ఎవరున్నారు? అమెరికాలో ఉండేటువంటి హెచ్ వన్ బి వీసాల్లో టాప్ ఎవరున్నారు? ఇక్కడ ఏ కంట్రీ నుంచి ఉన్నారంటే ఇండియా నుంచి హయ్యెస్ట్ ఉన్నారు. ఎంతమంది ఉన్నారంటే రెండు లక్షల ఎనభై మూడు వేల మూడు వందల తొంభై ఏడు మంది ఉన్నారు. అంటే మొత్తం హెచ్ వన్ బి దాంట్లో డెబ్బై ఒక్క పర్సెంట్ మన వాళ్ళు ఉన్నారు ఇండియన్స్. ఆ తర్వాత చైనా వాళ్ళు ఉన్నారు నలభై ఆరు వేల ఆరు వందల ఎనభై, పదకొండు పాయింట్ ఏడు శాతం ఉన్నారు. తర్వాత ఫిలిప్పైన్స్ ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది మంది ఉన్నారు, వన్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉన్నారు. ఇక కెనడా నాలుగు వేల రెండు వందల ఇరవై రెండు మంది ఉన్నారు, only one point one percent. Korea, South Korea మూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మంది ఉన్నారు, one point one percent H one B. అంటే హెచ్ వన్ బి వీసాదారుల్లో మన వాళ్ళు సెవెంటీ వన్ పర్సెంట్ ఉన్నారంటే మీరు ఊహించుకోండి మన వాళ్ళ యొక్క మెజారిటీ అమెరికాలో ఎంత ఉందని. ఇప్పుడు ట్రంప్ టార్గెట్ ఇండియన్స్ని ఎందుకు చేశారు అనే దానికి ఈ డేటా ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. ఇక రాబోయేటువంటి రోజుల్లో the most in demand jobs of the next decade, రాబోయే పది సంవత్సరాల్లో రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు ఏ ఏ సెక్టార్లో ఎంత డిమాండ్ ఉంటుంది జాబ్స్ అనే దాని మీద కూడా ఒక డేటా నేను తీయటం జరిగింది. అక్కడ అమెరికాలో కానీ ఎక్కడ యుఎస్లో, ప్రత్యేకించి యుఎస్లో ఏ ఎంప్లాయ్మెంట్ రాబోయే పది పది సంవత్సరాల్లో ఎవరెవరికి డిమాండ్ ఉండే అవకాశం ఉంది. Home health and personal care aides, దీనికి డిమాండ్ ఎంత ఉంది? ఏడు లక్షల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల మందికి డిమాండ్ ఉంది. సాఫ్ట్వేర్ డెవలపర్స్ రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల మందికి డిమాండ్ ఉంది. సో ఇలాంటి పరిస్థితుల్లో హెచ్ వన్ బి వీసాలు ఉన్న వాళ్ళకు కూడా రద్దు చేసే ధైర్యం ట్రంప్ చేస్తాడా? చేయడు. రాబోయే పది సంవత్సరాల్లో వాళ్ళ డిమాండ్ ఎంత ఉంది? సాఫ్ట్వేర్ డెవలపర్స్కి రెండు లక్షల అరవై ఏడు వేల ఏడు వందల డెబ్బై మందికి డిమాండ్ ఉంది. ఇక స్టోకర్స్ అండ్ ఆర్డర్ ఫిల్లర్స్, ఇది రెండు లక్షల ముప్పై ఐదు వేల మందికి ఉంది. Fast food and counter workers రెండు లక్షల ముప్పై మూడు వేల రెండు వందల మందికి ఉంది. రెస్టారెంట్ కుక్స్ రెండు లక్షల పదిహేడు వేల మందికి ఉంది డిమాండ్. రిజిస్టర్డ్ నర్సెస్ లక్ష అరవై ఆరు అరవై ఆరు వేల వంద మందికి ఉంది. జనరల్ అండ్ ఆపరేషన్స్ మేనేజర్స్ ఒక లక్ష అరవై అరవై నాలుగు వేల మందికి ఉంది. అలాగే medical and health services managers వీళ్ళకి నూట లక్ష నలభై రెండు వేల తొమ్మిది వందల మందికి ఉంది మెడికల్ అండ్ హెల్త్ సర్వీసెస్ మేనేజర్స్కి. సో కాబట్టి U S Bureau of Labour Statistics, ఇది యుఎస్ లేబర్ అక్కడ ఉండేటువంటి కార్మిక శాఖ ఇచ్చినటువంటి డేటా ఇది. రాబోయేటువంటి పది సంవత్సరాల్లో అమెరికాలో డిమాండ్ ఉండేటువంటి ఎంప్లాయీస్ ఎవరెవరు ఉన్నారంటే ఎంత ఉందనంటే ఇది డేటా. మరి ఇంత డిమాండ్ ఉన్నప్పుడు అమెరికా అధ్యక్షుడు Trump H one B visa ఇవ్వకుండా ఆపగలడా? లేదు, ఛాన్స్ లేదు. అందుకే రిలాక్సేషన్స్ ఇచ్చారు అన్నీ. ఒక్క కొత్త వాళ్ళకి హెచ్ వన్ బి వీసా వేసుకున్న వాళ్ళు మాత్రమే వాళ్ళు లక్ష డాలర్లు కట్టాలంటున్నారు. దాని మీద కూడా అక్కడ ఉన్నటువంటి కోర్టులు కేసు స్టే తీసుకొచ్చుకున్నటువంటి అవకాశం కూడా లేకపోలేదు. సో కాబట్టి ట్రంప్ కేవలం ఒక గందరగోళం సృష్టించే ప్రయత్నం తప్పితే వాస్తవ సిచ్యువేషన్కి భిన్నం ఆయన అనౌన్స్ చేస్తుందని చెప్పి ఈ డేటాను బట్టి అర్థమవుతుంది. IT demand ఉన్నటువంటి దేశాల్లో మన వాళ్ళు లేదంటే IT sector వాళ్ళు ఏ ఏ దేశంలో వాళ్ళైనా ఏ దేశంలో ఎంతమంది ఉన్నారు అనేది కూడా top ten countries I T workers ఉండేటువంటివి చూస్తే కనుక అమెరికాలో సిక్స్ మిలియన్స్ ఉన్నారు IT IT సంబంధించి IT రంగానికి. కేవలం IT రంగంలో సిక్స్ మిలియన్స్ ఉన్నారు యుఎస్లో. ఇండియాలో ఫోర్ పాయింట్ ఫైవ్ మిలియన్స్ ఉన్నారు. సో అమెరికా కంటే మనం ఏం తీసుకోలేదు, ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్నాం. Four point five five millions ఉన్నారు IT workers IT రంగంలో మన వాళ్ళకి. చైనాలో ఫోర్ మిలియన్స్ ఉన్నారు. రష్యాలో వన్ పాయింట్ టూ మిలియన్స్ ఉన్నారు, అంటే చాలా తక్కువ ఉన్నారు. జర్మనీలో వన్ పాయింట్ వన్ మిలియనే ఉన్నారు. అందుకే జర్మనీ ఇప్పుడు మీరు రండి అని చెప్పి ఇండియన్స్ని ఆహ్వానిస్తుంది, వర్క్ వీసా కూడా ఇస్తామని చెప్పి. యూకే నైన్ హండ్రెడ్ కే అంటే వాళ్ళ ఇండియన్ కంటే తక్కువ. సో ఇక్కడ కూడా రిక్వైర్మెంట్ ఉంది ఐటీకి సంబంధించి. బ్రెజిల్ ఎనిమిది వందల యాభై కే ఇక్కడ ఉంది. పోలాండ్ ఐదు వందల K, Canada four fifty K, Japan four hundred K. ఇంతమంది IT రంగంలో ఆయా దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళ సంఖ్య. కాబట్టి దీన్ని బట్టి మిగతా దేశాల్లో ఒక యుఎస్ఏ, ఇండియా, చైనా ఇక్కడే హైయెస్ట్, ఈ మూడు దేశాల్లో ఉన్నాయి. మిగతా దేశాల్లో ఎక్కువగా లేరు. బట్ అక్కడ రిక్వైర్మెంట్ ఉంటుంది రాబోయే రోజుల్లో అనేది ఈ డేటా ప్రకారం తెలుస్తుంది. ఇక సరే, అమెరికా ఇంత గందరగోళం మధ్య మనం ఎందుకు వెళ్ళాలనుకుంటే టాప్ టెన్ కంట్రీస్ నివసించడానికి అనువైనటువంటి ఏంటంటే స్విట్జర్లాండ్, సింగపూర్, సరే యుఎస్ఏ మూడో ప్లేస్లో ఉంది. సరే ఇప్పుడు గందరగోళం ఉంది కాబట్టి మిగతా దేశాలు Canada, U K, U A E, New Zealand, Australia and Italy, ఇవి టాప్ టెన్ కంట్రీస్. ఇది వాస్తవంగా జాబ్ పొజిషన్ కానీ, హెచ్ వన్ బి స్టేటస్ కానీ, లేదా మనం అను అనువైనటువంటి దేశాలు మన వాళ్ళకి ఏమున్నాయి అనేది ఇది డేటా. మరి ఈ డేటా చూసిన తర్వాత ట్రంప్ రియాక్ట్ కావటంలో అర్థం ఉందా లేదా ఒకటి. రెండు, ట్రంప్ హెచ్ వన్ బి వీసాలని రద్దు చేస్తే అమెరికా అసలు నిలబడగలదా అనే దానికి నేను రాబోయే పది సంవత్సరాల్లో ఏ ఏ సెక్టార్లో ఎన్ని జాబ్స్ డిమాండ్ ఉందనేది అమెరికా కార్మిక శాఖ ఇచ్చిన డేటాని నేను చూపించాను. కాబట్టి ఇదంతా ట్రంప్ చేస్తున్నటువంటి ఒక చిన్న గ్యాంబ్లింగ్ లేదంటే చిన్న జర్క్ తప్పితే వాస్తవం కాదు. అతను నేల విడిచి సాము చేస్తున్నాడు. అది ఎంతో కాలం ఉండదు ట్రంప్ది. జస్ట్ ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చారు కాబట్టి దాన్ని ఏదో చేస్తున్నాడు అనేటువంటి ఒక భావన కలిగించేదానికే ఆయన ఇలాంటి ప్రకటనలు ఇస్తున్నారు తప్పితే రియాలిటీగా ఆయన జారీ చేస్తున్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్స్ వర్కౌట్ కావు అమెరికాలో. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. మన వాళ్ళు టాలెంట్ ఉన్నటువంటి వాళ్ళు అమెరికాకి వెళ్ళొచ్చు, అక్కడ ఆపర్చునిటీస్ ఉన్నాయి అనేది డేటా చెప్తుంది. మరి ఇదంతా చూసిన తర్వాత మీ అభిప్రాయం ఏంటనేది తెలియజేయచ్చు. Thank you.